వక్ఫ్ బోర్డు కన్నా ముందు నేను దాదాపు రాజకీయాల్లో 40 సంవత్సరాలు అయింది. ఈ భారతదేశంలో వక్ఫ్ బోర్డుకు నాకు సంబంధం ఎవరికి లేదు. నేను 20 సంవత్సరాలు వక్ఫ్ బోర్డు మంత్రిగానే ఉన్నా. దాని పుట్టు పొరుగుదలన్నీ నాకు బాగా తెలుసు, సంబంధాలు ఉన్నాయి. ఎక్కడో రెవెన్యూలో ఉండే వక్ఫ్ బోర్డు తీసుకొచ్చి ఇంకొక సంస్థని తీసుకొచ్చి ముస్లింలు కట్టారు. లేకపోతే రెవెన్యూ మినిస్టర్ పట్టారు ఉన్నాయి. ఉర్దూ అకాడమీ మన దగ్గర లేదు చెప్పాను నేను. ఉర్దూ అకాడమీ స్కూల్ ఎడ్యుకేషన్ లేదు. అది పాపం ఉర్దూ మీద అభిమానంతో బాగారెడ్డి, రామచంద్రారెడ్డి గారు వారు ఏర్పాటు చేశారు ఉర్దూ అకాడమీ. మన వాళ్ళు ఏమో ఏర్పాటు చేయలే. 1978లో బాగారెడ్డి గారు ఆయన కాంగ్రెస్ మంత్రిగా చేశారు, కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా చేశారు. ఆయన ఉర్దూ భాష నేను కాదు మీరు కాదు, ఆయన మాట్లాడితే మనకు అర్థం కాదు, కొద్ది ఫసీ జమాను బాత్ చేసేవాళ్ళు. అలాంటి వ్యక్తి ఉర్దూ అకాడమీ మీద పెడితే ఉర్దూ అకాడమీ స్థాపించాడు ఆయన. మన మహానుభావుడు ఎన్టీ రామారావు 1925 మంత్రి అయిన తర్వాత మన వరదరాజులు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పుడు మైనార్టీల స్థితిగతులు కూడా ఆలోచించి ఈ దేశంలో అట్టడుగున పడ్డవారు, కొత్త పడ్డవారు, హరిజనుల తర్వాత అంతకన్నా నీచంగా బతుకుతున్న వారు ముస్లిం సోదరులు. వాళ్ళు చేసే వృత్తి ఏముంది? మోటార్ మెకానికల్, పూల పెట్టోడు, అలాగే పండ్లు అమ్ముకునేటోడు, మార్కెట్ ఉండేటోడు, కూరగాయల బతుకు జీవనం గడుపుతా ఉన్నారు. ఎక్కడితే కానీ లోకాల శ్రామికులు, కష్టజీవులు మనమంతా. అది వారికి ఏదైనా ఆర్థికంగా మన పరిపుష్టి పెంచితే కానీ ఇది బాగుపడని చెప్పి ఎన్టీ రామారావు గారు ఆ రోజు 1985 మైనార్టీలకు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఆ ఫైనాన్స్ కార్పొరేషన్ ఈ రోజు ఇంతవరకు వచ్చింది. తర్వాత ఉర్దూ చదువుకునే పిల్లలకు రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు, ఎందుకంటే ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత గృహ అని చెప్పి ఆ స్కూల్ ఏర్పాటు చేశారు ఆ రోజుల్లో. మీకు చాలా మంది జ్ఞాపకం ఉండొచ్చు, 1985-86లో ఆయన గృహ వసతి అంటే రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేశారు. అక్కడ అన్ని రకాల సదుపాయాలు కలిగించి, భోజనం మంచి సదుపాయాలు ఇచ్చి, మంచి తర్ఫీదు చేసి పిల్లలకు మంచి చదువు ఇవ్వాలని చెప్పి. అప్పుడు క్యాబినెట్ నుండి పెట్టాలని అడిగా, మా పిల్లలు పెడితే బాగుంటుంది సార్ అని చెప్పి పెట్టేస్తామని చెప్పాము. మొట్టమొదటిసారిగా కర్నూలు, నిజామాబాద్లో అదేవిధంగా గుంటూరు ఏర్పాటు చేశాం. అది తర్వాత కొన్ని పెరిగాయి, ఇప్పుడు గర్ల్స్కి అని చెప్పి, బాయ్స్కి అని చెప్పి అన్ని రకాలుగా పెరిగాయి. దీనికి ఫౌండేషన్ వేసిన వాళ్ళని గుర్తించాలి మనం. ఎన్టీ రామారావు గారు ఫౌండేషన్ చేశారు. ఇప్పుడు శాంతి భద్రతల గురించి మాట్లాడారు. శాంతి భద్రతల గురించి హైదరాబాద్లో ఎప్పుడు శాంతి భద్రతలు బాగున్నాయి? గుజరాత్ తర్వాత భారతదేశంలో రికార్డు తీసుకుంటే హైదరాబాద్లో ఎక్కువ దంగా ఫసాదాలు జరిగాయి. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాతనే కదా కంట్రోల్ చేసింది. దాన్ని ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కంట్రోల్ చేశారు కాబట్టి ఈరోజు హైదరాబాద్ అంత అభివృద్ధి చెందింది. లేకపోతే ఇప్పుడు హైదరాబాద్ ఎప్పుడు శుక్రవారం వచ్చిందంటే భయం. ఈ రెండు వర్గాల వాళ్ళు కొట్టుకునే వాళ్ళు రాజకీయాలు జత అయితే జతలో ముస్లిమ్స్ చేత అవుతారు, దొంగలు చేత అవుతారు, దోపిడీదారులు చేత అవుతారు. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఒక్కొక్కరి దొంగ ఇంకొకరికి తిరిగిందని ఆ రకంగా దోపిడీదారులు చేరిపోతారు. అలాంటి హైదరాబాద్ ఈరోజు పీస్ఫుల్గా ఉండి 40 లక్షల జనాభా ఉండే హైదరాబాద్ ఈరోజు కోటి 10 లక్షలు ఏంటంటే ఎట్లయింది? అన్ని అందరికి తెలుసు, అన్ని పల్లెటూళ్ళే చుట్టుపక్కల.
నేను అప్పుడు మంత్రి ఉన్నా, ఎక్కడున్నాయో మియాపూర్ కానీ గచ్చిబౌలి కానీ ఇవన్నీ ఉన్నాయా? ఏమన్నా నాగోలు గీగోలు ఎక్కడ చేశారు? ఇప్పుడు ఆశ్చర్యపోతారు మీరు, ఎవరు దుబాయ్లో ఉన్నామా ఎక్కడున్నాం మనము చూడలు పోయా చూస్తే మీరు కోకాపేట కానీ గండిపేట ఎక్కడ ఉన్నాయా? ఎప్పుడు గండిపేట చెరువు నేను మున్సిపల్ మంత్రిగా పైకి తీసుకుంటే అక్కడ పోయి కూర్చుంటా ఉంటే అంత బిజీగా ఉంటాయి కాబట్టి జనమంతా ఒత్తిడి ఉంటుందని చాలాసార్లు గండిపేట పోయి చెరువు దగ్గర గెస్ట్ హౌస్లో కూర్చుంటుంది. గండిపేట పోయి సిటీలో వచ్చిపోయింది కోకాపేట గండిపేట. అభివృద్ధి కారణం ఏమో అనేది కాగా పరిపాలన విధానం తెలిసిన వాడు కావాలా. అట్లాంటి వాడు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 1995లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన రిఫార్మ్స్ తీసుకొచ్చాడు. రిఫార్మ్ తీసుకొచ్చాడు, మహానుభావుడు పివి నరసింహ గారు తీసుకొచ్చారు. సోషియో ఎకనామిక్ రిఫార్మ్స్ చేసిన తర్వాత దేశం అభివృద్ధి చెంది, లేకపోతే బంగారు తాకట్టు పెట్టి నా దేశాన్ని వెళ్ళారు. అభివృద్ధి ప్రైవేట్ పీపీ చేసిన తర్వాత ఈరోజు దేశం అంతా మనకి అభివృద్ధి వచ్చింది. దాని గురించి మనం మాట్లాడుకోవాలి. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్పారు, మీ జిల్లా ముఖ్యమంత్రి కదా, సరే మన బాగోగులు చూద్దాం. ఇక్కడ హజ్ హౌస్ ఉంది, హజ్ హౌస్ నేను ఓపెన్ చేసేప్పుడు 1900 తమ్ముడు చెప్పినట్టు ఆ రోజుల్లో 2014 నుంచి 2019 వరకు ఎవరు గెలిచారు ముస్లింలు. గెలిచకపోతే మనం నాకు ఎమ్మెల్సీ చేసి నన్ను చైర్మన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు గారు చైర్మన్ చేసిన తర్వాత మళ్ళీ ఆఖరు మళ్ళీ మంత్రి అయ్యా, మళ్ళీ నేను ఆరోగ్య శాఖ మంత్రి అయ్యా, మళ్ళీ ఈ వరకు నాతో పాటే ఉండేది. అప్పుడు నేనే వచ్చి హజ్ హౌస్లో ఇనాగ్రేట్ చేసి ఓపెన్ చేశా. నేను ఆ రోజు ప్రశ్నించి ఎందుకు ఆయన హజ్ హౌస్ కట్టానని చెప్పి. హజ్ హౌస్ పోవాలంటే విజయవాడలో పోవాలా, కడప వాళ్ళంటే జనరల్గా మీరంతా బెంగళూరు లేకపోతే మన చెన్నై పోతారు, హైదరాబాద్ అటు రాయలసీమలో అటు కొంతమంది అనంతపురం బెంగళూరు వెళ్ళిపోతారు, కర్నూలు జిల్లాలో అంతా హైదరాబాద్కి వెళ్ళిపోతారు. మనకి ఎక్కడ సౌకర్యము, ఎక్కడ ఏర్పాటు చేయాలా, దాని గురించి ఆలోచించి విజయవాడలో హజ్ హౌస్ కడితే బాగుంటుంది అన్నారు. కానీ అనుకోకుండా మీరు కోరిక మేరకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీ కడప జిల్లా ఎమ్మెల్యేల మీద మీరు అడిగినారు కాబట్టి కడప జిల్లాలో హజ్ హౌస్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఏమైంది దాని పరిస్థితి అని అంటాడే, ఒక 10 కోట్లు ఏదైనా పెట్టి దాన్ని అభివృద్ధి చేయండి, 15 కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తాం. ఎందుకంటే 25 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టా, నేనే ఓపెన్ చేశా. మీ ముఖ్యమంత్రి ఎందుకు చేయలేకపోయినారు జగన్మోహన్ రెడ్డి? మీరు ఎందుకు అడగలేకపోయినారు? మీ బాధ్యత కాదా? మీ కర్తవ్యం కాదా? మంత్రి ఇద్దరు ఏంటి ఉన్నారు కదా, ఉప ముఖ్యమంత్రి ఇక్కడ వాడే, ఉప ముఖ్యమంత్రి వదిలే కడపాకు ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? మీరు ఎవరైనా అడిగినారా? అన్న చెప్పినట్టు ఎవరైనా ఎమ్మెల్యేతో మాట్లాడినాడా? ఎవరైనా ఎంపీలతో సంప్రదించినాడా? అయ్యా ఈ బీదలకు వారి కోసం కట్టాము హజ్ హౌస్ అని చెప్పి హైదరాబాద్ హజ్ హౌస్ నేనే కట్టించా. ఎట్లా కట్టించామా హైదరాబాద్? నేను విశాఖపట్నంలో డబ్బులు తీసుకొచ్చి హైదరాబాద్ కట్టించా. విశాఖపట్నం విశాఖ మంత్రి డబ్బులు ఉంటే 10 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ కట్టా. దాని చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది. ఆ రకంగా ఇప్పుడు ఒగ్గోడు ఆస్తులు ఉన్నాయి, ఒగ్గోడు ఆస్తులు మరి మీరు గుర్తించాలా. ఇప్పుడు బిల్లు పెట్టారు. రాను రాను ఏం జరుగుతుందో మనకు తెలుసు. మన ప్రాపర్టీలు మన చేతిలో ఉంటాయో లేదో పోతాయి. దాన్ని అభివృద్ధి ఏం చేద్దాం మీరు ఆలోచించారు. మీరు ఇక్కడ మార్కెట్లో తెచ్చారు, తర్వాత మీరు ఇంకో పెట్టారు, మీరు ఏదైనా డెవలప్ చేస్తామంటే మీకు ఇస్తాం, చేయండి, డెవలప్ చేద్దాం అందరూ కలిసి. అన్ని రకాల పడి ఉంటే ముతవల్లి వాళ్ళు అమ్ముకుంటారు, అమ్ముకున్నారు కాబట్టి అన్ని ఆస్తులు పోయినాయి. భారతదేశంలో ఒక్కడుకున్నన్ని ఆస్తులు ఏదైనా లేవు. రైల్వేలు కానీ తర్వాత డిఫెన్స్ ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. డిఫెన్స్ కూడా ఇప్పుడు కాదు, ఎప్పుడో చక్రవర్తుల కాలమే డిఫెన్స్ కూడా. ఇప్పుడు హైదరాబాద్ చూసారంటే నిజాం సర్కారు ఉన్నప్పుడే కదా అది. కాబట్టి దాన్ని కాపాడాలంటే ఎవరు కాపాడాలా? నేను బిల్ పెట్టారు, 40 అమెండ్మెంట్ తీసుకొచ్చారు పార్లమెంట్లో. పార్లమెంట్లో 40 అమెండ్మెంట్ తీసుకొస్తే దేశంలో ఉండే వాళ్ళందరూ నాకు ఫోన్ చేశారు. చంద్రబాబు నాయుడు మంత్రి వాళ్ళు, ముస్లిం మంత్రి ఉన్నాడు ఫరూక్ అని చెప్పి నాకు ఫోన్ చేశారు. All India personal law board వాళ్ళు కూడా ఫోన్ చేశారు. All India personal law board Lucknow నుంచి 10 సార్లు ఫోన్ చేశారు. నేను ఏదైనా రకంగా కాపాడాలన్నా దేశంలో చంద్రబాబు తప్పితే ఎవరు కాపాడలేడు. ఒక నితీష్ కుమార్ చంద్రబాబు చేయాలి, చంద్రబాబు చేస్తే నిలబడుతుంది, నిలబడితే ఒక్కడు వస్తుంటే బిల్లు పాస్ అయిందంటే బజార్లు పడతారు. దాంట్లో ఏముంది, అన్యాక్రాంతంగా ఇతర మతస్థులు కూడా మెంబర్ చేశారు. గౌరవాలు కానీ ఇస్రాయల్ వాళ్ళు, ఇస్మాయిలియా వాళ్ళు కూడా తీసుకొచ్చి పెట్టారు. అది వాళ్ళు ముస్లింలు బైకాట్ చేశారు, ఎవరు ముస్లింలు కాదు కాబట్టి వాళ్ళు కూడా చేయమని చెప్పడం జరిగింది. ఇది అన్యాయం అని చెప్పడం జరిగింది. తర్వాత 2 రోజులు ఇద్దరు రాత్రి పగలు ఫోన్ చేశారు. తర్వాత మన పార్టీ మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారుతో నేను చెప్పాను, సార్ ఇక్కడ జరుగుతా ఉంది పార్లమెంట్, ఈ రోజు బిల్లు పాస్ అయిందంటే ఎందుకంటే బిల్లు మూవ్ చేశారు, డిస్కషన్ జరుగుతూ ఉంది, డిబేట్లో చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, డిబేట్లో చాలా మంది హృదయాలు దేశంలో ఉండే ముస్లిం సోదరుల మనోభావాలు దెబ్బతినే పరిస్థితి వస్తూ ఉంది, దీన్ని మీరు తప్పని ఎవరు కాపాడలేరని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు ఏదన్నా దీన్ని మనం కాపాడకపోతే చాలా నష్టపోతాం సార్ అని చెప్పారు. అప్పుడు నేను విజయవాడ ఉండే షిబ్లీ ఫారూక్ గారు, తర్వాత శ్రీనివాస్ రెడ్డి కూడా పాలిట్ బ్యూరోలో మీటింగ్ ఉన్నాడు. ఆయన కూడా ఆవేదన వ్యక్తం చేశారు, మేము కూడా ముస్లింలపై ముఖం చూపారా, నాకు కూడా మళ్ళీ నన్ను అడుగుతారు, నేను వస్తానని చెప్పి ఆయన కూడా వచ్చారు సీఎంతో పాటు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పించి ఆయన అంతా క్లియర్గా చెప్పిన తర్వాత ఆయన ఫోన్ చేసి చెప్పారు, తెలుగుదేశం పార్టీ కూడా దీనికి వ్యతిరేకము, జేపీసీకి పంపండి, జాయింట్ పార్లమెంట్ కమిటీ కన్నా పంపండి, లేకుంటే విత్డ్రాలను చేయని, లేకపోతే ఇంకో కమిటీ కన్నా పంపండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాత జేఏసీ తీసుకుపోయింది. లేకపోయే పరిస్థితి లేదు. ఆ రోజు పాప ఆ పిల్లలు షిబ్లీ వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు. కొడుకు నాకు ముస్లిం సోదరులు దొరకలేదు, చంద్రబాబు దగ్గరికి పిలుచుకుపోదామంటే ఒక జత చేసి పాప ఆయన 10 మంది తీసుకొచ్చి పిలుచుకుపోతే ఆ రోజు ఫోన్ చేసి చెప్పాము, చంద్రబాబు నాయుడు గారు ఇది మీరేం కానీ విత్డ్రాలు చేసుకోండి, జేపీసీ జేపీ జాయింట్ పార్లమెంట్ కమిటీ కానీ పంపండి, కానీ మీరు మన ముస్లింల మనోభావాలు దెబ్బతినే విషయాన్ని చేస్తే మేము సహించేది లేదని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ బిల్లు ఈరోజు జేపీ పోయింది, లేకపోతే పోయేది కాదు. మరి దీనికి ఎవరు కారణం? అదేవిధంగా సిఏఏ జరిగాయి, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ ఆయన పాస్ చేయరా జగన్మోహన్ రెడ్డి? పార్లమెంట్ ఉందని చెప్పాడు కదా, ఆయన పాస్ చేసినాడా లేదా? తలాక్, త్రిపుల్ తలాక్ గురించి ఆయన పాస్ చేశాడు. మరి ఆయన ప్రశ్నించలేము ఎందుకు? ఎందుకు ప్రశ్నించరు? ఇప్పుడు 2019లో దాదాపుగా ఈ రాయలసీమ జిల్లాలకు 60 కోట్ల రూపాయలు ఇచ్చినారు. 60 కోట్ల రూపాయలు శానికాల్లో కానీ, మసీదు మరమ్మతులు కానీ, మసీదు కానీ ఒక కడపలోనే 40 దానికి ఇచ్చారు. 40.
వచ్చిన తర్వాత మా వాడు ఒకడు డిప్యూటీ సీఎం అయినాడు, ముఖ్యమంత్రి కూడా వాడు. ఈ రాష్ట్రం రాయలసీమ జిల్లాలకు ఇచ్చిన డబ్బులు ఒక్క నయా పైసలు రిలీజ్ చేయాలి, వస్తాను మొత్తం అన్ని క్యాన్సిల్ చేశాడు. వాళ్ళకి కాదు, చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యం బాగాలేకపోతే ఎవరైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఉన్నాయో దాదాపు 8,000 మంది కూడా ఇప్పుడు పోయినాడు. ఇంత దుర్మార్గుడే. ఆరోగ్యం బాగాలేకపోతే డబ్బు రిలీజ్ చేస్తే చెక్కులు ఇస్తే అవి కూడా ఆఫీసులో చెప్పి ఇక్కడ చేయించేశాడు. ఆయన ఒక ముఖ్యమంత్రి. నేను కాక నేను నన్ను నిందానికి వచ్చాను. ఎవరు గ్రామాలు కొట్లాడుకున్నారు, చచ్చినారు. ముఖ్యమంత్రి వచ్చినాడు, ప్రజలు ఎట్లా ఉన్నారు, ప్రజా ఆరోగ్యాలు ఎట్లా ఉన్నాయి, వర్షం పడింది, రైతుల పరిస్థితి ఎట్లా ఉంది, నేను మంచి చెడ ప్రజల గురించి అడుగుతాడా, హత్య జరుగుతాడా చెప్తారా? దాని గురించి ఎందుకే నేను వినుకొండ, నేను కూడా పోయినా, ఆయన కన్నా ముందు నేనే పోయినా. వినుకొండలో ఇద్దరు వాళ్ళు కొట్లాడుకున్నారు, అదేదో ఇద్దరు దాని గురించి ఇక్కడ చెప్పకూడదు. నేను అడిగా మా ముస్లిం సోదరులే ఆఫ్ the రికార్డుగా, ఏం క్యా చలా రే భయ్యా हम लोग क्या लोग और बच्चा ऐसा कहीं नहीं आता हमारे बच्ची से क्या अच्छी बात कहीं दूसरे बदलाव करो। ఆ విషయాలన్నీ ఆయన పోయి దానికి పెద్ద పోయి ఒక రాజకీయం చేయడం, 36 మందిని హత్య చేశారు. ఎవరే వాస్తవం వ్యక్తి నీకు అమ్మఒడి పడిందే, ఇది నీకు అది పడిందే అని చెప్తారు ముఖ్యమంత్రి చేసిన వాడు. కాబట్టి ముఖ్యమంత్రి రాష్ట్రం మీద 10 లక్షల కోట్ల రూపాయలు, 12 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది. ఎవరు తీశారా? ఎవరు ఇవ్వాలి డబ్బు ప్రభుత్వానికి? ఎంత కష్టపడాలా? హైదరాబాద్ కాదు మనకుంటే హైదరాబాద్ వెళ్ళిపోయా మనకు. అది ఎట్లా హైదరాబాద్ ఎట్లా డైవర్ట్ అయింది మనకు, పోయింది మన చేతి నుంచి. ఇప్పుడు మన సంపద సృష్టించాలంటే చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు సృష్టించిన సంపద. కాబట్టి సంపద సృష్టించాలి కదా. ఇప్పుడు వఖ్ బోర్డు గురించి నేను నిన్నే కాదు మొన్న సీఎం గారి కలెక్టర్ మీటింగ్ పెట్టారు నాకు. కలెక్టర్ గారి మీటింగ్లో పెడితే అన్ని డబ్బులు విత్డ్రా చేశాడు, అన్ని డబ్బులన్నీ నవరత్నాలు డైవర్ట్ చేశాడు. సప్లై చేస్తామని చెప్పినాడు, బడ్జెట్ సప్లై చేయలే. సప్లై చేసే ఎస్సీ ప్లాన్ ఎస్సీ ఫండ్స్ అన్ని తీసుకొచ్చి మా ఎస్సీలకి ఏమంటే దాన్ని డైవర్ట్ చేశాడు. అన్ని ఫండ్స్ అన్ని డైవర్ట్ చేశాడు సార్ నవరత్నాల మీద. 85,000 ఎకరాలు అసైన్మెంట్ భూమి పంచుకున్నారు వాళ్ళు. ఎవరు పుంగనూరు ఎమ్మెల్యే ఆయన రామచంద్రారెడ్డి గారు రాష్ట్రంలో 25,000 ఎకరాలు అసైన్మెంట్ భూమిని ఒకటి కాదు పేదలకు చెందవలసింది, మనందరికీ చెందవలసిన, పేదవారికి చెందవలసిన భూమి ఎంత అసైన్మెంట్ ల్యాండ్తో రిజిస్టర్ చేస్తున్నారు. దాన్ని మళ్ళీ రెవెన్యూ సదస్సులు పెట్టి తీసి మళ్ళీ పేద ప్రజలకు అందజేయండి అని చెప్పి చంద్రబాబు గారు అదే అన్న ప్రసాద్ గారు ఒక్క నెల 45 రోజులు పెట్టారు దాన్ని. రండి మీరు పోండి. కాబట్టి మీరు సలహాలు ఇవ్వండి, ఏం చేద్దాం? ఇప్పుడు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది, ఉర్దూ అకాడమీ ఉంది, మనం ఏం చేద్దాం? మీరు సలహాలు రావాలా? 56 మందిని సలహాదారులు నియమించాడు ముఖ్యమంత్రి. ఒక్కడు ఒక సలహా చెప్పారా? ఒక్కొక్కరి 3 లక్షల జీతము, కారు. ఎవరు సమయం?
ఎవరు డబ్బది? సలహాదారుడు ఎవరో సలహా చేశాడు, ఒక సలహా లేదు చూద్దామని. సరే ఎవరో ముస్లింకి పెట్టాడు ఒక సలహాదారు ఇద్దరు ముగ్గురి, వాడు ఎవరో సలహా ఇచ్చాడని మనం చేద్దాం పనులు అనుకున్నాం. ఒక్క సలహా కూడా లేదు, ఒక సలహా కూడా పాటించారా? కాబట్టి ఈ రకంగా ఇప్పుడు మీకు ఇక్కడ ఒక్కోటి స్థలాలు ఉన్నాయమ్మా, మనం ఏం చేద్దాం మీరు ఆలోచించింది, దాన్ని ఏ రకంగా డెవలప్ చేద్దాం. అదే ఒకటి నేను తప్పకుండా పాటిస్తాం. మీరు అప్లికేషన్ పెట్టుకోండి, మా ఆడపిల్లలు ఎవరైనా ఉంటే ఉన్న ద్వారా లేకుంటే మైనార్టీ ఆఫీస్ ఉంటుంది, వాళ్ళ ద్వారా చేస్తే ఇస్తాం 1,00,000 రూపాయలు. అదే కాకుండా హజ్జుకు పోయేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు గతంలో 1,00,000 పెట్టాడు ఆయన. ఆదాయం ఎక్కువ ఉండే వరకు, ఆదాయం తక్కువ ఉండే వాళ్ళకి అని చెప్పి దానికి 8 కోట్ల రూపాయలు ఇచ్చి ఇవ్వాలి, ఇవ్వకుండా వదిలేసి వెళ్ళిపోయినాడు. ఇప్పుడు ఆ 8 కోట్ల రూపాయలు రాష్ట్రం నుండి ఎవరైతే హజ్జుకు పోయి వచ్చిన వారు ఉన్నారో గతంలో ఆ ప్రభుత్వం వారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది వాస్తవం, దాని గురించి మాట్లాడుతున్నాం. అది సీఎంఎఫ్ ఉంది. దాని త్వరితగతిన 10-15 రోజులు కూడా తప్పకుండా ఎవరికి ఎవరికి కావాలో రాష్ట్రం 30,000 40,000 అందరికి ఇస్తాం. మళ్ళా భవిష్యత్తులో పోయే వారికి మాత్రం 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పి తెలియజేస్తాం. భవిష్యత్తులో పోయే వారికి అందరికీ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు 1,00,000 రూపాయలు హజ్జు పోయేటప్పుడు విజయవాడ హజ్జు పోయేటప్పుడు కాబట్టి విజయవాడలో ఎన్లార్జ్మెంట్కు 20 కోట్లు ఇచ్చారు హజ్ హౌస్ కట్టడానికి. ఆయన మొత్తం ఇనాగ్రేషన్ చేసినాక 10 కోట్లు కూడా వేయలేదు. ఆ 5 ఏళ్ళు కట్టి అయిపోయింది కదా. కడప తీసుకొచ్చి ఏం చేశారా? కరోనా తీసుకొచ్చి పేషెంట్ మారేసినారా? మీకు తెలుసు కదా అందరికీ. దాన్ని ఎవరు అభివృద్ధి చేయాలి? జిల్లా వాడు రివ్యూ చేయకపోతే ఎవరు చేయాలి? మళ్ళీ మరి ఈయన పేరు ఈయన మీద మన పుత్తా నరసింహారెడ్డి కొడుకు పేరు మీద చేయాలి. చేస్తాం సార్ తప్పకుండా. నాకు కూడా ఒత్తిళ్ళు వస్తున్నాయి, చంద్ర చెప్తా ఉన్నారు అది కంప్లీట్ చేయండి సార్ అని. మైనార్టీ ఆఫీస్ పెడతాం అక్కడ. మైనార్టీ చెందిన ఆఫీసులు ఏదైతే ఉన్నాయో ముద్దకడ కానీ వక్ఫ్ బోర్డు కానీ, తర్వాత మన మైనార్టీ ఫైనాన్స్ కానీ అది ఆఫీసుని ఇక్కడ పెడితే జనం వచ్చి పోతా ఉంటే అక్కడ మసీదు కూడా కట్టాం, లోపల మసీదు కూడా కట్టాం. ప్రార్థన చేసుకున్నారు మన ముస్లిం సోదరులు ముస్లిం వచ్చిన వాళ్ళని చెప్పి చెప్తే ఆడ 5 ఏళ్ళు ఏం చేయాలి ఆయన? ఏం చేసేట్టు ఆయన ముఖ్యమంత్రిగా ఉండి మన బాబు ఏం చేశాడు? ఏమవుతున్నా పేద ముస్లింలకు ఏముంది మన దగ్గర? ఎవడన్నా ఏమన్నా దగ్గర ఉందా మన దగ్గర? రికార్డ్స్ కానీ ఒక 198 మంది మన పేదవాళ్ళం. గరీబీ లాచారీ గురుబత్ హమారే పాస్ క్యా హై మన దగ్గర ఏముంది? అది తప్పని చేయలేదు. మన దగ్గర మిగిలింది అదే. కాబట్టి మన బాగోగులు, మన సంక్షేమం మన కోసం కాపాడేవాడు కావాలి. ఆ రోజు హైదరాబాద్ కాపాడారు కాబట్టి ఈరోజు హైదరాబాద్ అంత ఎదిగింది. ఎక్కడికి పోయింది హైదరాబాద్? కాబట్టి ఈయనంత క్రిమినల్ ఎవడు లేడని చెప్పి వాట్సాప్లో ఉంది, మీకు చూపిస్తా కావాలంటే. నేను చెప్పింది కాదు. ప్రపంచంలో లేడని రాసినాడు, నేను చెప్పిన వాడు వాట్సాప్ మా పిల్లలు చెప్పిస్తాడు మీకు. అలాంటి ముఖ్యమంత్రి ఈయన దేశంలో కాదు, యోగి ఆదిత్యనాథ్ తర్వాత ఈయనట మళ్ళా చెప్పినాడు. నేను చెప్తే ఒకసారి మధ్యలో ఆయన పేరు సాగన్న మళ్ళీ మళ్ళీ ముందు కొరకు కూలీకరణ అన్నాడు.
ఏ బాధ్యత? కాబట్టి మన అభివృద్ధి చేసేవాళ్ళు, మనం శాసించేవాళ్ళు, మనం కాపాడేవాళ్ళు పెద్దలు ఉన్నారు. అటువంటి వాళ్ళు చూసుకోవాలి. కానీ ఇలా పని చేసేదానికి ఏం పని చేశాడు? ఒక పని నేను చెప్పే కదా, మసీదులకు డబ్బులు ఇచ్చాము 60 కోట్లు. మసీదులకు మీ ఊరు నేను పోతానా, చంద్రబాబు నాయుడు గారు పోతారా? మీకోసం పాపం మహానుభావుడు ఇచ్చాడు డబ్బులు. సాధికార కాన్సెప్ట్ ఎవరైనా మొదలుపెట్టి నేనే మొదలుపెట్టా. ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు 1986లో మీ కడపలో సాధికార ఫౌండేషన్ వేశారు. నేనే వచ్చా. కాంప్లెక్స్ కట్టించాను కడపలో, కర్నూలు కాంప్లెక్స్ కట్టించాం. ఇంకా తెలంగాణలో చాలా కట్టింది, తెలంగాణ లేదు. ఎక్కడ కాంప్లెక్స్ కట్టాడు? నేను ఒక్కడు ఆస్తుండే చెప్పండి కాంప్లెక్స్ కట్టించాం. నర్సంపేట కాంప్లెక్స్ నేనే చేశాను. పాప శివప్రసాద్ వాడు కూడా చూస్తున్నారు, నేనే ఇస్తే ఆ పనులు ఇస్తే చంపేసి రోడ్డు మీద ఇబ్రాహిం అది ఫోటోలు కూడా ఇచ్చాను, మీకు అందరూ తెలుసు. దాదాపు ఎన్ని కోట్లు, 30 కోట్లతో కాంప్లెక్స్ కట్టడానికి పాపం ఆయన దృక్పథంతో శివప్రసాద్ గారు. మీరు పొద్దున్న ఉంటే కాంప్లెక్స్ చూపించండి, స్థలం చూపించండి, మన జీతాలు ఇవ్వలేదు. మనం చేయకపోతే భవిష్యత్తులో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాకుండా నాయకులు మళ్ళీ ఉండాలా, లేకపోతే జగన్ లేకుంటే మన ఆస్తులను పోతాయి. ఇప్పుడు ప్రభుత్వ భూములను ఎమ్మేశాడు. మన వక్ఫ్ భూములకు ఎవరు కాపలా? ఎవరు కాపలా కాదు, మనమే కాపలా. మన బలహీనం, మన దగ్గర శక్తి లేదు, ధైర్యం లేదు. మన దగ్గర ఏముంది దగ్గర మన దగ్గర అంత పేదవాళ్ళం. మన ఆస్తులు మనం కాపాడుకుంటే ఏదో చేయగలుగుతాం. దానికి మనం అభివృద్ధి చేయాలని ఈ కార్యక్రమాలు కాకుండా మీరు కార్యక్రమం రాయండి. మాకు వాట్సాప్లోనే ఇవ్వండి, లేదా పేపర్ ద్వారా వేయండి, ఇది చేస్తే బాగుంటుందని చెప్పి మనకు ఇది ఉన్నాయి. కొంతమంది సర్వీస్ చేస్తున్నారు. అభిమానాలు వారి అండర్ కానీ పేరబాబులు కానీ కర్నూలు దాదాపు 5-6 లక్షల రూపాయలు మన కాంప్లెక్స్ కట్టించా, కడపలు కట్టించా, మొత్తం కట్టిస్తాను. మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు, అన్న నీకు మిగతా జరిగితే బాగుంటుందని చెప్పి. ఆ రోజు శ్రీరామచంద్ర పాపం ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు నాకు పట్టుబట్టాడు, ఎట్లా కానీ ఫరూక్ కాంప్లెక్స్ కట్టాను దాని మనతో. మెడికల్ కాలేజ్ ఇప్పేదా ఇక్కడ, ఇంజనీరింగ్ కాలేజ్ ఇప్పేదా, మన కడపలో ఎవరైనా ఉంచుకున్నారా? మీరు కొట్లాడుకుని నాకు పోగొట్టుకున్నాడు. ఎవరు కారకులు? రాష్ట్రంలో ఎంతమంది మేలు మీకు ఇచ్చినాడే చంద్రబాబు నాయుడు? కాపాడుకోవాలి కదా నాకు సహా. మరి ఇట్లా మంచి కార్యక్రమం జరిగినప్పటికీ ఎవరు చేసిన కాలేజీ, గవర్నమెంట్ కాలేజ్ తీసుకొచ్చి అన్ని అప్పులు తీసుకొచ్చి దాని మీద ఎవడు అప్పులు తెచ్చారా? చాలా మంది ఇటువంటి ముఖ్యమంత్రి గురించి మాట్లాడడం ఇందాక చెప్పినట్టు మసీదులో పోయి పూజ చేయాలి శుక్రవారం సరే అట్లా. కాబట్టి ఆయన నంద్యాలకు వచ్చినప్పుడు ఏం మాట్లాడాలో బాధ్యత కూడా ఉంటుంది. వర్షాలు బాగుపడ్డాయి, పంటలు వేసుకోండి, రైతులు బాగుండాలా, సుభిక్షంగా ఉండాలా, మనం అభివృద్ధి చేద్దాము, రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పాలా. నువ్వు ఎందుకు ఉండేది? అసెంబ్లీకి రాలే. మేము అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు 2014లో 19లో 23 మందితో మేము పోతే అసెంబ్లీ అంతర్ మీరు ఏం మాట్లాడారా? హేళన చేశారు. నేను మీడియాలో కూడా చేయలేము అసెంబ్లీలో. చంద్రబాబు నాయుడు గారు ఒక్కరు కూడా ఏం మాట్లాడకూడదని, మేము ఒక్కరు ఏం మాట్లాడదు. వచ్చాడు, ప్రమాణ స్వీకారం చేశాడు, వెళ్ళిపోయినాడు. ఏ మరి 11 మందితో 11 మంది ఆయన మళ్ళా అపోజిషన్ లీడర్ స్థాయి అంట. నేను దగ్గర డబ్బులు లేదు, ఆ 2 లక్షలు 3 లక్షలు దగ్గర 2 ఎకరాలు చచ్చిపోతావా?
మళ్ళా మన పేపర్ వచ్చింది తుమకూరులో ఒక 1000 మంది కావాలి మేనేజ్మెంట్ కాపలాకు. 1000 మంది అన్నా ఒక ఊరు కావాలంటే బీదీ రోడ్డు పెట్టాలా, రోడ్డు పెట్టాలా? 1000 మంది పోలీసులు అంటే వాళ్ళ కుటుంబం ఏమో అదేమి ఒక గ్రామం అవుతుంది. ఎందుకు నేను ఏం చేసామని ఏమైనా అభివృద్ధి చేసావా? నిన్న పోయినా గండికోట నీళ్ళు వచ్చాయంటే టెంకాయ కొట్టించారు అందరూ. శ్రీశైలం పోయి వచ్చింది మేము నీళ్ళు వచ్చాయంటే బ్రహ్మాండ నీళ్ళు వచ్చాయి. దాని గురించి మాట్లాడు, దాని గురించి వదిలి సొంత ముగ్గురు వాడు చెప్తే ఇది చెప్తే రాయలసీమలో ఇది సంతృప్తి ఉంది, కొంతమంది కొట్లాడుకుంటున్నాం, మన కాంప్రమైజ్ అవుతుంటే జరుగుతూ ఉన్నాయి. అది దాని గురించి మన సంబంధం కాదు, మన అభివృద్ధి గురించి మాట్లాడాలి. కాబట్టి నేను ముఖ్యంగా నిన్న నేను చంద్రబాబు నాయుడు గారు నిన్న పార్లమెంట్లో దాని వక్ఫీలు కాపాడకపోతే మన పరిస్థితి ఏంది? నాకు పాపం ఆల్ ఇండియా ఒక ముస్లిం లా బోర్డు పర్సనల్ లా బోర్డు ఎన్నిసార్లు ఫోన్ చేశారు పాపం వాళ్ళకు. ఆ పాపం ఆ షిబ్లీ ఒకటి నిద్రపోలే, ఫరూక్ భాయ్ నాకు నిద్ర రాలే. మా ఎంపీకి 10 సార్లు ఫోన్ చేసి రావడం అయింది. అమ్మా అది బిల్లు ఏమైంది, ఈ బిల్లు ఏమైంది అన్న డిస్కషన్ జరుగుతాను, చాలా హార్డ్గా డిస్కషన్ జరుగుతుంది. అప్పటికప్పుడు పోయినాం. దాంతో పాటు పాపం జడ్పీ కదా శ్రీనివాస్ రెడ్డి వాసు పార్టీ ప్రెసిడెంట్ ఆయన కూడా వచ్చాడు. కడపలో కూడా చాలా మంది ఉన్నారు, నేను కూడా వస్తాను, నాకు కూడా పంపుతారు రేపని. ఆ రకమైన కమిట్మెంట్ ఉంది మన వాళ్ళ దగ్గర. కాబట్టి దీన్ని కాపాడేవాడు చంద్రబాబు నాయుడు గారు. నాకు అప్పటి చాలా మంది కూడా అప్రిషియేట్ చేశారు. ముస్తాఫ్ మాలిక్ పొద్దునే ఫోన్ చేశాడు నాకు, ఫరూక్ భాయ్ మిల్లా చంద్రబాబు నాయుడు మిల్లా హైదరాబాద్ में आता हूँ, मिलेगा तो बोल ఎందుకు లేకపోతే ఎంత దుర్మార్గమైనది. మన ఇండియాలో ఉన్నాం కాదని కాదు, కానీ దానికి ఒక్కొక్కటి ఒక మతపరమైంది, మతానికి సంబంధించింది. మన మసీదులకు, మన దర్గాలకు, మన ఈద్గాలకు కాపాడుకోవడానికి వాళ్ళ ఏం ఉంటుంది, వాళ్ళ ఆబ్జెక్ట్ ఉంటుంది, దాన్ని బట్టి మనం పనిచేయాలి. మంచి ఆయ ఏమంటారు, దాన్ని ఆపరమేషన్ తీసి పారేశారు. ఇప్పుడు ఏదో పెద్ద పేరు పెట్టారు, పెద్ద పెద్దది. ఏదేమైనా సరే అది జేఏసీ ఉంది కాబట్టి దాని గురించి మనం ఎక్కువ మాట్లాడడానికి కాదు, కానీ కాపాడినాం కాబట్టి మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని అప్రిషియేట్ చేయాలా, మీరు ధన్యవాదాలు చేయాలి. అది నేషనల్, నేనే కాదు దేశం చెప్పారు, ఫోన్ చేశారు. ఆ రకంగా మన ప్రభుత్వం సాగుతుంది. ఇంకా స్థానిక విషయాలు అన్నీ చెప్పారు, అన్న చూసుకున్నారు. అంత న్యాయవాదులు కూడా వచ్చారన్న వారు కన్స్ట్రక్షన్ బిల్డింగ్ మీకు అది అడిగినారు. మీరు దానికి లెటర్ రాస్తే దాంతో పాటు మేము కూడా, ఎందుకంటే నేను కూడా ప్రభుత్వం మాకే దాన్ని పంపిస్తాము, ఎంత కావాలో మీరు రాస్తే మేము చేద్దాం. కాబట్టి ఇది చాలా మంచి ప్రోగ్రాం చెప్పాలి. ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి చెప్తే చాలా ఉన్నాయి. 40 సంవత్సరాల క్రితం మనం ఏం చేసినామో చెప్తే అన్నకు మాకు బాగా తెలుసు. ఈరోజు తెలుగులో రావడానికి ఎంత కష్టపడినా అని తెలుసు, ఆ మహానుభావం తెలుసు. ఇక్కడ వచ్చేటమే తెలుగులో రావడం వల్ల మనకు ఆ కాలువ రావడం, ఆ కాలువ ద్వారా కేసీ కెనాల్కు ఈరోజు కుర్దుకు ఈరోజు గాలేరుకు నీళ్ళు వస్తున్నాయంటే అక్కడ నుంచి వెలుగొండ చెరువు నుంచి మనం రాస్తున్నాం. ఆ రోజు ఎన్టీ రామారావు లేకపోతే వచ్చేదేమైంది? కొండ ప్రాంతాలు బాగుపడేటే, మన జీవితాలు బాగుపడేటే. ఇప్పుడు అందరూ సుఖంగా ఉన్న ఫ్యాక్షన్ మానుకొని హాయిగా ఉందాం, సంసారం చేసుకుందాం కాడికి వచ్చాం. దాని ద్వారా దీన్ని పారించుకుంటున్నాం. పోతున్న ద్వారా ఏదో ఒక లైన్ ఏర్పాటు చేశాం.
ఆ రోజు దాన్ని ఫస్ట్ మనం మీరు జ్ఞాపకం లేదు, అయ్యప్పరెడ్డి గారు, మధుసూదన్ గారు కృష్ణానీళ్ళు ఫస్ట్ మళ్ళించేటప్పుడు కృష్ణమూర్తి గారు వాళ్ళిద్దరు పోతామన్నారు. వాళ్ళిద్దరు పోతామంటే కృష్ణమూర్తి అడిగినారు, నేను మంత్రి పెట్టుకుని నన్ను అందరూ చేస్తాను. అప్పుడు లేదు నేను చెప్పినాను, పెద్దలు వాళ్ళిద్దరు పోతారు. అప్పుడు రాఘవేంద్రరావు ఉండి సార్ ప్రోటోకాల్ ఉండాలని, ప్రోటోకాల్ పోతారు, నేను పోయా, నేనే ఓపెన్ చేశాను ఫస్ట్. అది నా అదృష్టం. ఆ పెద్దలు ఆ రోజు లేరు పాపం, మన కృషి చేసిన అయ్యప్పరెడ్డి గారు, మధుసూదన్ గారు, పెద్దల కృషి, మనమందరి కృషి ఈ రోజు వచ్చిందంటే ఆ దానికి బేస్ కూడా కారణం కృష్ణా వాటర్ రాని కారణం ఎన్టీ రామారావు గారు. ఆ కెనాల్ రావడం వల్ల ఈ రోజు పంటలు పండించుకుంటాడు, తాగడానికి నీళ్ళు దొరుకుతున్నాయి. లేదంటే అవి పెట్టి కాదు మనం. చాలా విషయాలు మీకు తెలుసు, చదువుకున్న వాళ్ళు విద్యావంతులు ఉన్నారు, చాలా రెప్యూట్ చేశారు, లోకల్ ఇష్యూస్ కూడా ఇచ్చారు. ఆ పెద్ద అన్న ఉన్నాడు, పెద్ద ఆయన కూర్చొని ఒకసారి వస్తే చేపలకు వస్తే అన్న నేను కూర్చొని ఆ హజ్జిపోయే వాళ్ళకి అడిగారు, ఒక్కసారి సర్వీస్ ఉంది.